అందరికీ నమస్కారం. నేను మీ దేవి. నిన్నే ఇష్టపడ్డాను 44వ భాగం. రచయిత రమ్య ప్రణవ్ గారు. ఫ్రెండ్స్, కథ చదవడం స్టార్ట్ చేసిన వెంటనే లైక్ చేయండి. సరే, కోపం తెచ్చుకోకు చెప్తానంటూ ఆన్యను బెడ్ మీద కూర్చోబెట్టి, అసలు నాకు వాడు నిన్ను ఫాలో చేస్తున్నాడని ఎప్పుడు తెలిసిందో తెలుసా అని అడగ్గా, ఆ చెప్పడం మర్చిపోయాను, అంతకంటే ముందు నీకు ఒక విషయం చెప్పాలి అని అన్నది ఆన్య. ఏంటి అని అడగటంతో, నువ్వు హైదరాబాద్కి వచ్చినప్పుడు వాడు అక్కడే ఉన్నాడంట, చార్మినార్ దగ్గరే నన్ను కిడ్నాప్ చేయాలని చూశాడంట, ఒక క్షణంలో నువ్వు వచ్చి నన్ను కాపాడావంట తెలుసా అని అనటంతో తెలుసు అన్నాడు పార్థ్. వాట్ తెలుసా, నీకు ముందే తెలుసా అని గట్టిగా అరిచింది ఆన్య. ఎందుకు అరుస్తున్నావే, తెలుసు అని అనటంతో, నీకు ఎప్పుడు తెలుసు, అసలు ఎలా తెలుసు, ముందుగా నువ్వు నాకు చెప్పు అదంతా అని అనటంతో, సరే సరే చెప్తాను విను, మనం హైదరాబాద్కి వెళ్ళినప్పుడే నేను దర్శ్ను అక్కడ చూశాను, కానీ నేను చూసినట్లుగా వాడికి తెలియదు. ఆ తర్వాత చార్మినార్ దగ్గర వాడు మాస్క్ వేసుకొని నిన్ను కిడ్నాప్ చేయడం కూడా నేను గమనించాను. అందుకే అక్కడ నన్ను వదిలిపెట్టినందుకు నిన్ను చాలా కోపడ్డాను. ఇంటికి వచ్చాక నాన్నకు విషయం చెప్పి కంపల్సరీ వాడు నిన్ను కిడ్నాప్ చేయాలనుకుంటున్నాడని చెప్పడంతో నాన్న కూడా జాగ్రత్తగా ఉండండి, నెక్స్ట్ డే బయటకు వెళ్ళకండి అని చెప్పారు. అందుకే నెక్స్ట్ డే మనం బయటకు రాలేదు. అలాగే నాన్న కూడా వాడికి ఫోన్ చేసి అడిగారంట. సో వాడికి కూడా ఎక్కడో అనుమానం కొట్టినట్లుగా ఉంది. ఎప్పుడైతే దీప్తితో గొడవ పడ్డాడు అని ఆ తర్వాత మమ్మల్ని వెంబడించాడని తెలిసిందో అప్పుడే మాకు సంథింగ్ is wrong అని అర్థమైపోయింది. నాన్న వాడి వెనకాల మనుషుల్ని అరేంజ్ చేశాడు, కానీ తెలివిపరుడు కదా, చాలాసార్లు వాళ్లకు కనిపించకుండా ఎక్కడికో వెళ్ళేవాడు. మేబీ వాళ్ళ గురించి వాడికి తెలిసిందేమో అని అనటంతో, అవును వాడికి తెలుసు అని అన్నది ఆన్య. నాన్నకు కూడా అదే డౌట్ వచ్చింది విషయమే నాతో చెప్పారు. సో నేను కన్ఫర్మ్ అయిపోయాను. వాడిని ఫాలో చేస్తే దొరకడం చాలా కష్టం కాబట్టి వాడిని ఫాలో చేయడం కంటే నిన్ను ఫాలో చేస్తే ఖచ్చితంగా వాడు దొరుకుతాడు అని గట్టిగా ఫిక్స్ అయిపోయాను. అప్పుడు నాన్న నీ వెనకాల మనుషుల్ని పెట్టాలని అనుకున్నారు, కానీ ఎంత మనుషుల్ని పెట్టినా కూడా వాడి తెలివి ముందు దిగదుడిపే అని ఎప్పుడైతే నిన్ను కిడ్నాప్ చేయాలని చూశాడో అంతమందిలో అప్పుడే నాకు అర్థమైపోయింది. అందుకే నువ్వు ఎక్కడున్నా ఆ విషయం మాకు తెలియాలని అన్నట్టుగా జీపీఎస్ ట్రాకర్ నీకే అరేంజ్ చేయాలని ఫిక్స్ అయిపోయాను. అండ్ నేను నిన్ను మానిటర్ చేస్తున్నట్టు ఎవరికి కూడా తెలియదు. అందుకే ఎవరికీ తెలియకుండా నీ దగ్గర జీపీఎస్ ట్రాకర్ అరేంజ్ చేసి నిన్ను ఫాలో అయ్యాను అని అనటంతో, జీపీఎస్ ట్రాకర్ ఎక్కడ పెట్టావు, అసలు నా దగ్గర జీపీఎస్ ట్రాకర్ లేదు కదా అని అడిగింది అమాయకంగా ఆన్య. దానికి నవ్వుతూ, ఇదిగో ఇప్పుడు కూడా ట్రాకర్ నీ దగ్గరే ఉంది అని అంటూ తన ఫోన్లో ట్రాకర్ చూపించగా, ఎక్కడ ఉంది ఎక్కడ ఉంది అని బుర్ర బద్దలు కొట్టుకుంటుంటే, ఇదిగో ఆ రోజు మన ప్రేమ గుర్తుగా ఇది ఇచ్చాను చూడు, అందులోనే ట్రాకర్ పెట్టాను అని అంటున్నాడు అతను. ఆన్య మెడలో వేసిన చైన్ చూపించాడు పార్థ్. ట్రాకర్ గురించి తెలిసిన ఆన్య షాక్ అయ్యి, ఇందులో ఎలా పెట్టావు, ఎక్కడ పెట్టావు అని అంటూ తన చైన్ ఓపెన్ చేసి చూడగా వాళ్ళ ఫొటోస్ మాత్రమే కనబడటంతో ఈ ఫొటోస్ బ్యాక్ చిన్న చిప్ ఉంటుంది. ఒక చిప్ వెనక ఏమో నీ లొకేషన్ చూపిస్తే మరొక చిప్ ఏమో నీ హెల్త్ కండిషన్ చూపిస్తుంది. అంటే నీ బీపీ, పల్స్ వీటి గురించి చూపిస్తుంది. సో నువ్వు ఎక్కడున్నావో, ఉన్న చోట ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నావో కూడా తెలుసు. ఇదిగో ఒక ఫోటో వెనకాల ఒక చిప్, ఇంకో ఫోటో వెనకాల ఇంకొకటి పెట్టానని అనటంతో కళ్ళు పెద్దవి చేసి చూస్తూ అసలు దీంట్లో ఇంత మర్మం ఉందా, అందుకేనా ప్రాణం పోయినా దీన్ని తీయకూడదని చెప్పావని అడిగింది ఆన్య. కోర్స్ రెండు కారణాలు, ఒకటి నీ సేఫ్టీ, ఇంకొకటి నిజంగానే ఈ చైన్ నేను స్పెషల్గా కస్టమైజ్ చేయించాను. సో రెండు విధాలుగా కూడా ఈ చైన్ నాకు స్పెషలే. ఆ రోజు చెప్పినట్టుగా నేను తాళి కట్టేటప్పుడు మనస్ఫూర్తిగా కట్టలేదు కాబట్టి నా పరంగా ఈ చైన్ స్పెషల్ అని అనటంతో ఈ విషయం నాకే కాదు వాడికి కూడా తెలిసి ఉండదు, అందుకే కదా అసలు దీన్ని పట్టించుకోలేదని అంది ఆన్య. అవును, ఈ విషయం అసలు ఎవరికీ తెలియదు, ఇవన్నీ డాడీకి కూడా తెలియదు. అండ్ వాడు నేను వాడి చుట్టూ మనుషులను పెట్టినట్టు వాడు మా చుట్టూ ఎక్కడ మనుషుల్ని పెడతాడు అని ఎవరికీ తెలియకుండా ఇది చేయించడానికి ఎంత కష్టమైందో తెలుసా, బట్ ఫైనల్గా నిజంగా నా కష్టాన్ని రిజల్ట్ మాత్రం వచ్చేసింది అని అంటూ ఆన్యను హత్తుకొని ఆ రోజు పార్టీ రోజు మన ఫస్ట్ నైట్ కండక్ట్ చేయడానికి కూడా కారణం వాడే, వాడికి నీ పైన ఇష్టం ఉందని నాకు అప్పుడే అర్థమైపోయిందని చెప్పడంతో అలా తెలిసి కూడా మీరు ఎందుకు వాడిని ఎంకరేజ్ చేశారు, ఎందుకు వాడిని ఇంట్లోకి రానిచ్చారని కోపంగా అడిగింది ఆన్య. శత్రువుని ఇంట్లోనే పెట్టుకున్నామనుకో వాడి వేర్ అబౌట్స్ అలాగే వాడు చేసే పనులు కూడా తెలుసుకోవచ్చు, అందుకే కదా వాడిని ఇంట్లోకి రానిచ్చాం. అంతేకాకుండా పార్టీ రోజు మన ఫస్ట్ నైట్ అరేంజ్ చేసింది కూడా వాడికి మన విషయం తెలియకూడదు అనే కారణంతోనే. ఒకవేళ తెలిస్తే ఆ రోజు ఏదో చేసి ఖచ్చితంగా మనల్ని విడదీయాలని చూస్తాడని నాన్నకు ముందే తెలుసు అని అనటంతో అసలు వాడు మనిషేనా, ఎవరైనా పెళ్ళైన అమ్మాయి గురించి ఇలా ఆలోచిస్తారా? సరే నన్ను పెళ్ళి కాకముందు ఇష్టపడ్డాడేమో కానీ అతను నన్ను చూసేసరికి నాకైతే పెళ్ళైపోయింది కదా అని కోపంగా అంది ఆన్య. దానికి చిన్నగా నవ్వుతూ పగ ప్రతీకారం ఉన్న చోట లాజిక్ సెంటిమెంట్లు పనిచేయవని చెప్పి సరే బాగా తెలుసుకున్నావు కదా ఇంకా మనం పడుకునే టైం అయ్యిందని కన్ను కొట్టడంతో అలా కాదు, ఈరోజు నువ్వు అసలు ఎప్పుడు లేచావు, నాకు అదంతా చెప్పు అని అడిగింది. ఒసేయ్ అని అనటంతో నాకు అదంతా సంబంధం లేదు, ముందు చెప్తావా లేదా అని అనటంతో సరిగ్గా 7 గంటలకు నాకు మెలకు వచ్చిందే. లేచి చూసేసరికి నువ్వు లేవు, కిందకు వచ్చి చూసేసరికి అందరూ పడిపోయి ఉన్నారు. నాకు డౌట్ వచ్చి వెళ్ళి సీసీటీవీ ఫుటేజ్ చెక్ చేశాను. అప్పుడు అర్థమైంది. అసలు ముందు చాలా బాధేసింది, ఏడుపు వచ్చింది. పట్టరాని ఉక్రోషంతో వాడు దొరికితే చంపేయాలని అనుకున్నాను. నా ఫోన్లో నీ లొకేషన్ ట్రాక్ కూడా చేస్తాను, సో నువ్వెక్కడున్నావో ట్రాకర్ చూపించిందని అనటంతో మరి మీరు రావడానికి అంత సమయం ఎందుకు పట్టింది అని అడిగింది. అప్పుడే విషయం నాన్న వాళ్లకు ఫోన్ చేసి చెప్పాను. నాన్న ఒక్కడినే వెళ్ళొద్దు అని అన్నారు. వాడు అక్కడ ఎలాంటి సిచ్యువేషన్లో నిన్ను ఉంచాడో కూడా తెలియదు కాబట్టి నీ సేఫ్టీ ఇంపార్టెంట్ కాబట్టి ఒక్కడినే వెళ్ళొద్దు, మేము కూడా వస్తున్నామని అన్నారు. నీ హెల్త్ కూడా ఎలాంటి ప్రమాదం లేదని నాకు క్లియర్గా తెలియటంతో నేను కూడా వాళ్ళు వచ్చేంత వరకు వెయిట్ చేశాను.
నాన్న వాళ్ళు బయలుదేరి వచ్చేసరికి దాదాపు 2 అయ్యింది. సో నాన్న వాళ్ళు వచ్చేలోపు కమిషనర్ గారు అందరూ కూడా పోలీసు వాళ్ళు కూడా వచ్చారు. అంతలోపే కమిషనర్ గారు పోలీసుని పంపించి బాబాయిని ఇంటికి తీసుకొని వచ్చారు. చాలాసేపు ఇంట్రాగేట్ చేసినా కూడా బాబాయ్ నిజంగా నాకు ఏమీ తెలియదని చెప్తూనే ఉన్నాడు. నాన్న రావడంతోనే మేమందరం బయలుదేరాం. మేము అక్కడికి చాపర్లో చేరుకునేసరికి 3 అయ్యింది. అక్కడ ఊర్లో జనాలను అడిగితే అదంతా పొలాలు ఉన్న ప్రదేశం, అక్కడ మనుషులు ఎవరు ఉండరు అని చెప్పగా ఒకరు మాత్రం అక్కడ కొత్త ఇల్లు ఒకటి అయ్యింది, దాని ఇంట్లో ఎవరూ ఉండటం లేదు, ఎప్పుడో ఒకసారి ఒక ఆయన వచ్చి వెళ్ళిపోతూ ఉంటాడు అంతే అని చెప్పారు. సో అది దర్శన్ అర్థమైంది. మేము అక్కడికి రావాలని అనుకున్నాము, కానీ మళ్ళీ కార్లు వచ్చిన సౌండ్ విని ఏం చేస్తాడో, అసలు వాడి దగ్గర ఎలాంటి వెపన్స్ ఉన్నాయో, నీకు ఎలాంటి ప్రమాదం తలపెడుతున్నాడో కూడా తెలియదు. కాబట్టి ఒక ముసలావిడతో మాట్లాడి ఆవిడను తీసుకొని మీరుంటున్న ఇంటికి హాఫ్ కిలోమీటర్ దూరంలో కారుని పార్క్ చేసి అందరం కలిసి నడుచుకుంటూ వచ్చాము. ఆ తర్వాత అక్కడ చుట్టుపక్కల ఉన్న సిచ్యువేషన్ అంతా కూడా గమనించి అప్పుడు ఒకవేళ మేము లోపలికి ఎంటర్ అయినా సరే నీకు ఎలాంటి ప్రమాదం ఉండదు అని నిర్ధారణ చేసుకున్న తర్వాతే ఎంటర్ అవ్వాల్సి వచ్చింది. అందుకే లేట్ అయిందని చెప్పడంతో పార్థును గట్టిగా హత్తుకుంటూ నా కోసం చాలా కష్టపడ్డారు కదా, I love you so much. ఒకానొక టైంలో వాడు ఏమన్నాడో తెలుసా, మీ వాళ్ళు నిన్ను వదిలేస్తారేమో అని ఇండైరెక్ట్గా చాలా అన్నాడు, బాగా బాధ వేసిందని అన్నది. ఓహ్, వాడు మాటలు అనగానే నమ్మేశావా నువ్వు పిచ్చిదానిలా అన్నాడు పార్థ్. లేదు నమ్మాలనుకోలేదు, కానీ ఏదో ఒక మూల భయం అంతే అనటంతో, ఇదిగో ఆడవాళ్ళ దగ్గర ఉన్న వీక్నెస్సే ఇది, ఈ భయం, ఈ భయమే అలాంటి మగవాళ్లకు ఆయుధం కూడా. ఇంకెప్పుడు ఇలా భయపడకూడదు నువ్వు, సరేనా? ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా సరే ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలని అనటంతో, మళ్ళీ ఎప్పుడైనా నాకు ఇలాంటి సిచ్యువేషన్ వస్తుందా అని అడిగింది ఆన్య భయంగా. ఇంకా రాదు, నేను రానివ్వను. సరే దీని గురించి ఎక్కువ ఎవరి దగ్గర చెప్పకు సరేనా? అత్తయ్య మావి దగ్గర కూడా చెప్పాల్సిన అవసరం లేదు, వాళ్ళకి అన్నీ తెలుసు, పారుష్కు కూడా తెలియకూడదు, దీప్తికి కూడా అని అనటంతో, లేదు అస్సలు చెప్పను అని అంటూ పార్థును గట్టిగా హత్తుకుని ముద్దుల మీద ముద్దులు పెడుతూ, నా మొగుడు ఎంత తెలివిగలవాడో అర్థమైంది. అసలు మా మామగారే తెలివిగలవారు అనుకున్నాను, కానీ నువ్వు కూడా తెలివిగలవాడివే అని ఆన్య అనటంతో, మీ మామ తెలివిగలవాడు అని ఫిక్స్ అయ్యావని అడగ్గా దర్శ్ పార్థును అన్ని కంపెనీలలో వెతికిన విషయం చెప్తూ, నిజంగా మామయ్య గనుక అలా ఆలోచించి ఉండకపోతే వాడి చేతికి నువ్వు ఎప్పుడో దొరికేవాడివి అని అంది. హాహా అది కూడా కరెక్టే, అందుకే ఎక్స్పీరియన్స్ కూడా చాలా ఇంపార్టెంట్. చూడు, నన్ను కాపాడడానికి నాన్న ఎక్స్పీరియన్స్ ఉపయోగపడింది, దాంతోపాటు టెక్నాలజీ కూడా చాలా ఇంపార్టెంట్. నిన్ను కాపాడడానికి టెక్నాలజీ ఉపయోగపడింది. సర్లే కానీ ఇంకెంతసేపు ఇలా నాతో మాట్లాడతావే, ఒకవైపు నేను నిన్ను మిస్ అయ్యాను చాలా అని నెత్తి నోరు బాదుకుంటున్నా కూడా నీ క్వశ్చన్స్ అన్నీ మాత్రం వదలడం లేదు కదా నువ్వు, అసలు ఎంత కఠినాత్మురాలివో తెలుసా నువ్వు అని అనటంతో గట్టిగా నవ్వేసి, నిన్ను ఎవరు లేట్ చేయమన్నారు, నేనైతే చేయమని చెప్పలేదు కదా అని ఆన్య అనటంతో ఇలా వచ్చావన్నమాట అని అంటూ నవ్వి ఆన్యను తన మీదకి లాక్కోగా ఆనందంగా భర్తకు దాసోహం అయిపోయింది ఆన్య. మర్నాడు ఉదయం పార్థ్ రఘునందన్ బ్రేక్ఫాస్ట్ చేస్తున్న సమయంలో రఘునందన్ వాళ్ళ అమ్మ మాట్లాడుతూ, వాడి గురించి ఏమైనా తెలిసిందా, ఇప్పుడు ఏం చేస్తారంట అని అడగగా 3-4 కేసులు పెడతారు, పెట్టి బెయిల్ రాకుండా అయితే చూస్తారని అనటంతో వాడికి ఎట్టి పరిస్థితుల్లో కూడా బెయిల్ రావద్దు, వాడు మీ అందరి మీద పగబట్టి ఉన్నాడు, ఇప్పుడు బయటికి వస్తే పాము కంటే విషంగా మారిపోతాడు అని ఆవిడ అనటంతో చూద్దామని అన్నారాయన. అలా టిఫిన్ చేశాక ఇద్దరూ కలిసి ఆఫీస్కి వెళ్తూ కమిషనర్ గారికి ఫోన్ చేసి మాట్లాడి ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఇంట్లో ఉన్న ఆన్యకు బోర్ కొట్టడంతో తన ఫోన్ కోసం చూసుకోగా స్విచ్ ఆఫ్ అయ్యింది. కాసేపు ఛార్జింగ్ పెట్టి ఫోన్ ఓపెన్ చేయగా అప్పటికే దీప్తి నుంచి చాలా మిస్డ్ కాల్స్ ఉండటంతో దీప్తికి ఫోన్ చేయగా, ఏమైంది, నేను ఎన్నిసార్లు ఫోన్ చేసినా లిఫ్ట్ చేయలేదు, చివరికి నీ ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయింది, అన్నయ్యకు కాల్ చేస్తే అన్నయ్య కూడా ఫోన్ లిఫ్ట్ చేయలేదని అడగ్గా జరిగింది మొత్తం చెప్పి, అసలు పార్థ్ గనక నన్ను కాపాడకపోయి ఉంటే నా పరిస్థితి ఎలా ఉండేదో తలుచుకుంటుంటేనే చాలా భయంగా ఉందని అనటంతో, నాకు ఒక డౌట్, ఇంతకీ అసలు అన్నయ్యకి నువ్వు ఎలా దొరికావి అని అడిగింది దీప్తి. ఆన్య పార్థ్ తనను ఎలా కనిపెట్టాడో చెప్పకపోవడంతో ఇంకా ఆ విషయం దీప్తి కూడా చెప్పొద్దు అని పార్థ్ గట్టిగా చెప్పడంతో అతను యూజ్ చేసిన వాచ్ ద్వారా తెలుసుకున్నారంట అని చెప్పగా, ఇంత పగడ్బందీగా ప్లాన్ చేసిన వాడు ఎలా ఎలా దొరికిపోయాడు నాకు అర్థం కాదని అంది దీప్తి. ఇప్పుడు ఏంటే వాడు దొరికాడని నువ్వు ఫీల్ అవుతున్నావా అని ఆన్య అనటంతో, ఒసే దొంగ మోహన్ దానా, నేనేం చెప్తే నువ్వేం మాట్లాడుతున్నావు అని అంది దీప్తి. అది సరే కానీ పెళ్లి విషయాలు ఎక్కడి వరకు వచ్చాయి అవి చెప్పు ముందు అని ఆన్య, నా పెళ్లి గురించి తర్వాత మాట్లాడొచ్చు కానీ నువ్వు జాగ్రత్తగా ఉండు, అన్నయ్య లేకుండా ఒక్కదానివే అసలు బయటికి వెళ్ళకు, ఇంట్లోనే ఉండు సరేనా అని అనటంతో, ఇంకా ఇంత జరిగాక కూడా నాలో ధైర్యం ఉంది అనుకుంటున్నావా ఒంటరిగా బయటకు వెళ్ళడానికి అని అడిగింది ఆన్య. అఫ్కోర్స్ ఉండదనుకో, కానీ నేను జాగ్రత్తలు చెప్తున్నాను అని చెప్పగా, అబ్బా వదిలేసేవే, ఆఫీస్కి వెళ్ళేటప్పుడు పార్థ్ లక్ష జాగ్రత్తలు చెప్పి వెళ్ళాడని చెప్పగా, సరేలే నేను చెప్తే ఎప్పుడు విన్నావని అని అంది దీప్తి. సరే నీ పెళ్లి విషయం చెప్పు ముందు అని అనటంతో, ఇంకేముంది ఇంకొక నెల రోజులే ఉంది కదా పెళ్ళి, సో మేబీ వీకెండ్ షాపింగ్కి వెళ్తామేమో అని చెప్పగా, చూసావా నా పెళ్ళికి అన్ని దగ్గరుండి చేసావు, మీ పెళ్ళికి కనీసం నన్ను రమ్మని కూడా పిలవడం లేదు, నువ్వు ఎంత రాక్షసివే అసలు, చీచీ నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్ అనుకున్నాను, అస్సలు కాదని అంది ఆన్య. అబ్బా చాలే ఓవర్ యాక్షన్ చేయకు, ఆల్రెడీ నిన్ననో మొన్ననో సాయి అన్నయ్యకు కాల్ చేసి కూడా అడిగాడంట ఇదే విషయం గురించి, చిన్న చిన్న వాటికి ఇప్పుడు ఆన్య వచ్చే సిచ్యువేషన్ లేదు కాబట్టి అన్నీ మీరు చేసేసుకోండి. పెళ్ళికి 10 రోజుల ముందు మాత్రమే మేము వస్తామని అన్నయ్య చెప్పారంట అని చెప్పడంతో, చూసావా అసలు నాకు మీరెవరు కూడా ఏ విషయం చెప్పడం లేదు అని అంది అలిగినట్లుగా. అవును, తెలుసుకొని బాగా పీకేదేముందని, తెలుసుకోవటం అవసరమే లేదు అని అంది దీప్తి. ఒసేయ్ నువ్వు ఘోరంగా మారిపోయావు తెలుసా, అసలు నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్ అంటే ఎవరు కూడా నమ్మరు తెలుసా అని అన్నది ఆన్య. అబ్బా నమ్మకపోతే నమ్మకపోయారు కానీ నీకు నేను అన్నిసార్లు నిన్న ఎందుకు కాల్ చేశాను చెప్పాలా లేదా ఫస్ట్? ఈ విషయం తెలిస్తే నీ రియాక్షన్ ఏంటో చూడాలని ఉంది ఫస్ట్ నాకు. వీడియో కాల్ ఆన్ చేయి అంటూ వీడియో కాల్ చేయించుకొని, అసలు ఏంటో తెలుసా, నిన్న మార్నింగ్ సగానా సమర్థ్ ఇద్దరు కూడా షాప్ దగ్గరికి వచ్చారంట. అక్కడ నేను కనిపించకపోవడంతో మామయ్య గారిని నా గురించి అడిగారంట. మేబీ నీకు పెళ్ళైపోయిందని తెలిసి ఉంటుందిలే, అయితే నా గురించి అడిగితే మామయ్య ఇంట్లో ఉన్నాను అని చెప్తే నా నెంబర్ అడిగారంట. మామయ్య నెంబర్ ఇవ్వటంతో నాకు కాల్ చేసింది ఆ మేడం గారు. అసలు ఎలా మాట్లాడింది తెలుసా, నేను షాక్ అయ్యాను అని అనటంతో అంతగా ఏం మాట్లాడింది అని అడిగింది ఆన్య. హహ, ఆ రోజేమో మన దగ్గర అంత పేలింది కదా, నిన్న ఫోన్ లిఫ్ట్ చేయడంతోనే హలో దీప్తి గారా అని అడిగింది. నేను ఎవరో అనుకుని ఆ చెప్పండి అని అనడంతో నేను సగానాను అండి, గుర్తుపట్టారా, సమర్థ్ ఫియాన్సీని అని అనటంతో అప్పుడు గుర్తుకొచ్చి ఆ చెప్పండి అన్నానంతే. ఎలా ఉన్నారు, నాకు ఆన్య గురించి తెలిసిందండి. I was so happy for her. Actually తనలాంటి మంచి అమ్మాయికి అలాంటి పెద్ద ఫ్యామిలీ దొరకటంతో చాలా హ్యాపీగా అనిపించింది. తను డిజర్వ్ అవుతుంది అని చెప్తుంటే అసలు నాకేం అర్థం కాలేదు, దీనికి పిచ్చిగాని పట్టిందా అని అనుకున్నాను. అలా 2-3 బిస్కెట్లు వేసి ఇంకా అప్పుడు చెప్పడం మొదలుపెట్టింది. మీరేమనుకోకుండా తనకు చెప్తారా, నేను తనతో మాట్లాడిన మాటలు మనసులో పెట్టుకోవద్దని అనటంతో, అదేంటి అదెందుకు మనసులో పెట్టుకుంటుంది, అయినా అది మనసులో పెట్టుకున్నా మీకు ప్రాబ్లం ఏముంటుంది అని అడిగాను నేను. అప్పుడు అర్థమైంది మీ ఆయన గురించి అని అనటంతో, మా ఆయన గురించి ఏంటే, నువ్వు కూడా పార్థలాగానే తయారయ్యావు, సగం చెప్పి సగం చెప్పకుండా నన్ను టార్చర్ పెడుతున్నావు కదా అని అంది ఆన్య కోపంగా. ఈ మినిస్టర్ గారికి చాలా IT కంపెనీలు కూడా ఉన్నాయంట తెలుసా అని అనటంతో ఉండనివ్వు అని అంది ఆన్య. ఉండనివ్వు కాదే, ఆ IT కంపెనీలకు ప్రాజెక్ట్స్ వచ్చేది ఎక్కడి నుంచో కాదు, మీ ఆయన దగ్గర నుంచి అని అనగానే అవునా అని ఆన్య కూడా షాక్ అవడంతో, ఎస్ ఆ ప్రాజెక్టులన్నింటినీ అన్నయ్య ఆపించాడంట. ఎందుకు అని సగాన వాళ్ళ ఫాదర్ అడిగితే, నీకు మేమిచ్చే ప్రాజెక్ట్స్ వల్ల మీరు ఒక మంచి పదవిలో ఉండటం వల్ల మీరు చాలామంది హెల్ప్ చేస్తారని అనుకున్నాను, కానీ మీ డబ్బును పలుకుబడిని అడ్డం పెట్టుకొని మీ అమ్మాయి ఇష్టం వచ్చినట్టుగా బిహేవ్ చేస్తోంది, ఇష్టం వచ్చినట్టుగా అందరితోనూ మాట్లాడుతుంది, అవమానిస్తోంది, అందుకే ప్రాజెక్ట్స్ని క్యాన్సిల్ చేస్తున్నామని అన్నారట. దానికి ఆయన మా అమ్మాయి ఏం చేసిందని అడిగితే అప్పుడు నీతో మాట్లాడిన విధానం గురించి చెప్పి ఇప్పుడు నువ్వు తన భార్యవి అని చెప్పి యాక్చువల్గా సమర్థ చేసిన పనులన్నీ కూడా చెప్పారట వాళ్ళ నాన్న. ఇప్పుడు సమర్థ మీద కూడా చాలా కోపంగా ఉన్నారట, వాళ్ళ కూతురు కూడా బాగా తిట్టారంట. అందుకే ఇదేవి మనసులో పెట్టుకోవద్దని రిక్వెస్ట్ చేయడానికి నాకు కాల్ చేసింది. ఇప్పుడు నీ నెంబర్కి కాల్ చేయాలన్నా కూడా తనకి చాలా భయంగా ఉందట అని అనటంతో అసలు ఈ పార్థుని ఏమనాలో కూడా నాకు అర్థం కావడం లేదు. ఇన్ని జరుగుతున్నా నాకు ఒక్క విషయం కూడా చెప్పడం లేదు తెలుసా అని కోపంగా చెప్పాల్సిన అవసరం ఏముంది లేదు కదా. నీ పెళ్లి జరిగినప్పుడు నేను కూడా చాలా భయపడ్డానే, తప్పు నిర్ణయం తీసుకున్నామా ఒకవేళ అని. కానీ నువ్వు నిజంగా చాలా లక్కీ ఫెలోవి. అన్నయ్య నిన్ను ఎంతగా ప్రేమిస్తున్నారో ఈ చిన్న చిన్న పనులతోనే అర్థమవుతుంది. You are so lucky to have in your life. ఆ కుటుంబాన్ని ఎప్పుడూ నీతో హ్యాపీగా ఉండేలా చూసుకో, కానీ ఎప్పుడూ కూడా బాధ పెట్టకే అని అనటంతో తప్పకుండా అని చెప్పి ఫోన్ పెట్టేసి దీప్తి చెప్పిన మాటల గురించి ఆలోచించగా ఆన్యకు పార్థు మీద ఎక్కడ లేని ప్రేమ కలగడంతో పార్థుకు ఫోన్ చేసి లంచ్ నేను తీసుకొని వస్తాను నీకు అని అడిగింది. వద్దులేరా, రెస్ట్ తీసుకో, నేను ఇక్కడే తింటాను, నువ్వు తీసుకొని రావాల్సిన అవసరం ఏమీ లేదు అని పార్థు అనటంతో నేను నీకు లంచ్ తీసుకొని రావాలి అంతే, తీసుకురానిస్తావా లేదా అని అనగానే నీకెందుకురా శ్రమ, నేను ఇక్కడ తినేస్తాను కదా కన్నా అని ప్రేమగా చెప్పినా కూడా లేదు, నేను నీకు లంచ్ తీసుకొని రావాల్సిందే అని చెప్పడంతో సరే మరి అమ్మకు చెప్పి డ్రైవర్తో కార్లో రా అని చెప్పగా మరిప్పుడు ప్రాబ్లం ఏమీ ఉండదు కదా అని అంది. అరే నువ్వు రావే, అదంతా చూసుకోవడానికి నేనున్నాను కదా అని పార్థు చెప్పడంతో ఫోన్ పెట్టేసి అత్తగారి గదికి వెళ్ళి అత్తయ్య నన్ను ఆయన లంచ్ తీసుకొని రమ్మన్నారని చెప్పింది. దానికి ఆవిడ కోడలిని ఒక రకంగా చూసి నా కొడుకు నిన్ను తీసుకొని రమ్మన్నాడా లేదా నువ్వే నా కొడుకు తీసుకొని వెళ్ళాలని అనుకుంటున్నావా అని అడిగారు. కథ కొనసాగుతుంది. ఈ కథ మీకు ఎలా అనిపించింది? నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.